బిగ్ బాస్ సీజన్ 9 అయిపోయింది. విజేతను ప్రకటించే సమయం ఆసన్నమైంది. ఒక్క అడుగు దూరంలోనే ఉంది. తనూజ, డిమాన్ పవన్, ఇమాన్యుయల్ ఈ ముగ్గురు ఏవీలు కూడా వచ్చేసాయి. సంజన, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరి మాత్రం ఇంకా రాలేదు. మరి ఏవి అనేది బిగ్ బాస్కి కీలకం అని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఆడిన 100 రోజులు చూడకపోయినా ఒక ఏవి చూసినట్టయితే ఇన్స్పైరింగ్గా ఉంటుంది. అబ్బా ఇంత బాగా ఆడాడా, ఇంత బాగా ఆడిందా, ఒకసారి ఓటేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే కేవలం ఏవి చూసి ఓటేసే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఇప్పుడు సీజన్ 9లో విన్నరు అంటే ఇద్దరి మధ్య పోటీ ఉంది. టాప్ 5 ఉన్నా సరే పోటీ మాత్రం ఇద్దరి మధ్యనే ఉంది. ఒకటి తనూజ, కళ్యాణ్. గత కొన్ని వారాల నుంచి తనూజ వెనకబడిపోయింది. పవన్ కళ్యాణ్ దూసుకొస్తున్నాడు. ఓటింగ్ మాత్రం సూపర్గా దాదాపు 40% కంటే ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తోంది మనకి. అదే ఈ ఏవి ఇంకా కొంచెం ముందేసి ఉంటే, అంటే పవన్ కళ్యాణ్ ఏవి కొంచెం ముందు వేసుంటే మాత్రం ఇంకా ఓటింగ్ శాతం పెరిగేది అన్నట్టు ఉంది. ఎందుకంటే ఏవి అంత ఇన్స్పైరింగ్గా ఉంది, అంత ప్రామిసింగ్గా ఉంది. అరే ఇంత ఆడాడా కళ్యాణ్ అనేట్లా ఉంది. పవన్ కళ్యాణ్ గురించి బిగ్ బాస్ మాటల్లో ఏం చెప్పాడో మనం ఒకసారి విందాం. మీది ఒక సామాన్యుడి కథ, కానీ సామాన్యమైన కథ కాదు. ఓనర్గా ఈ ఇంట్లో మొదలైన మీ ప్రయాణం ఎన్నో కఠినమైన అగ్ని పరీక్షల్ని మీ ముందుకు తీసుకొచ్చింది. మీతో ఈ ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళందరూ ఒక్కొక్కరిగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిన క్షణాలు మిమ్మల్ని కుంగదీసినా కూడా మళ్ళీ తేరుకున్నారు. బుద్ధి బలం భుజబలాన్ని మించిన బలం మీ గుండె బలం. అదే గుండె నిబ్బరంతో నిలబడ్డారు. గెలవాలనే కసిని ఒక్కో వారం నింపుకుంటూ కెప్టెన్గా నిలిచారు. ఏకాగ్రత, అమాయకత్వం, పోరాటాన్ని ఎప్పుడూ వదలలేదు. లోటుపాట్లను సరిచేసుకుని చివరి కెప్టెన్గా నిలవడమే కాకుండా మొట్టమొదటి ఫైనలిస్ట్గా నిలిచి ఒక కామనర్ తలుచుకుంటే ఏం చేయగలడో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశారంటూ కళ్యాణ్ పడాలకి బిగ్ బాస్ ఇచ్చాడయ్యా ఎలిమినేషన్స్ మామూలుగా లేవు అసలు. ఆ ఎలివేషన్స్కి కళ్యాణ్ చివరిలో ఒక్క విజిల్ వేశాడు. అతను ఏం చెప్పాలో తెలియలేక ఒక విజిల్ మాత్రం వేసాడు. ఎందుకంటే అందరూ ఏడ్చేసి thanks చెప్పు thanks చెప్పుకుంటూ అందరూ బిగ్ బాస్కి ఇది చేస్తే అతను ఏం చేయలేక ఒక్కసారిగా విజిల్ వేసేసాడు. ఆ విజిల్స్కి ఆడియన్స్ కూడా విజిల్ వేసినంత పని అయింది. మరి ఇప్పుడు ఎలాగో ఓటేసే పరిస్థితి లేదుగా, అందుకే చివరిగా ఇచ్చిండేమో మరి కళ్యాణ్ ఏవి. కానీ ఏవి అయితే బీభత్సమైన ఎలివేషన్స్తో ఇచ్చాడు. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe NamalaMedia. Thank you.